అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఒక కప్పు బొంబాయి రవ్వతోని ఇలా గులాబ్ జామ్ చేయండి. చాలా అంటే చాలా మృదువుగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటాయి. చేయడం కూడా చాలా ఈజీగా అండి, అప్పటికప్పుడు ఈజీగా చేసేయచ్చు. ముందుగా పొయ్యి పైన ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకున్నాను. వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ milk తీసుకున్నాను. హాఫ్ లీటర్ కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా తీసుకున్న తర్వాత ఇవి మరిగించుకున్న తర్వాత పాలు దీంట్లో ఒక 1 టీ స్పూను చక్కెర వేసుకోవాలి. ఒక పావు కప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఇది ఆప్షనల్, వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, లేకపోతే వేసుకోకున్నా పర్వాలేదండి. ఇది వేసుకున్న తర్వాత మనము కొద్దిగా వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వ ఉంది కదా, అది వేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఇలా సిమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటూ కలుపుకుంటూ ఇలా కుక్ చేసుకోవాలి. మొత్తం ఇలా వేసుకొని తక్కువ మంట పైన లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. మొత్తం ఇలా గట్టి పడే వరకు, ఈ ప్యాన్ నుండి సపరేట్ అయ్యే వరకు ఇలా మంచిగా ఉడికించుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. అంతవరకు పొయ్యి పైన ఇంకొక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక 2 కప్పుల చక్కెర వేసుకున్నాను. 2 కప్పుల చక్కెరకి 2 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇలా ఈక్వల్గా తీసుకొని ఇవి చక్కెర మరిగించుకోవాలి. ఈ చక్కెర పాకంని, ఇదేం పాకం రానవసరం లేదండి, ఒక 5 నిమిషాలు మరిగితే సరిపోతుంది. ఇలా కలర్ ఉండటానికి ఇది రిఫైన్డ్ షుగర్ కాదండి, ఇది వైట్గా లేదు షుగర్, ఇది చెరుకు రసం లాగానే ఉంటుంది. అందుకే ఇలాంటి వాడతాను నేను ఎక్కువగా. ఇప్పుడు దీంట్లో ఒక 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని ఒక 3 to 5 minutes మరిగించుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి అది. ఇప్పుడు ఇది మనము ఇది ఉడికించుకున్న రవ్వది ఇది చల్లారిపోయిందండి. ఇలా చేత్తోని మంచిగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా కలుపుకోవాలి. ఒక 3 నుంచి 5 నిమిషాల వరకు ఇలా మంచిగా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తే కలుపుకుంటే చక్కగా వస్తాయి. ఇప్పుడు కొద్దిగా చేతికి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న ఉండలు తీసుకొని ఇలా గులాబ్ జామ్ బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా పగులు లేకుండా చేసుకోవాలి. పిండి ఇలా కలుపుకుంటే చక్కగా వస్తాయి, పగులు లేకుండా. పగులు లేకుండా చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోవాలి. చూడండి, అన్నీ ఇలా చేసుకోవాలి. ఒకటి కూడా పగులు లేకుండా చాలా బాగా వచ్చాయి కదా. ఆ గులాబ్ జామ్ బాల్స్ చేసుకునేంతవరకు నేను పొయ్యి పైన నూనె వేడి చేసి పెట్టానండి. ఇలా వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని బాల్స్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే లోపటి వరకు చక్కగా ఫ్రై అయ్యి చాలా బాగుంటాయి, లేకపోతే పిండి పిండిగా అలాగే ఉంటాయి.
ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒకటి కూడా పగులు లేకుండా చాలా చక్కగా రౌండ్గా చాలా బాగా వచ్చాయి కదా. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసి గులాబ్ జామ్ బాల్స్ ఫ్రై అవుతున్నప్పుడు మధ్యలోనే ఫ్రై అయ్యేంత వరకు ఇక్కడ నేను ఈ షుగర్ సిరప్ అనేది కొద్దిగా వేడి చేసుకొని మళ్ళీ వేరే బౌల్లోకి ఇలా స్ట్రెయిన్ చేసి పెట్టుకుంటున్నాను. అదే ఇలాచి పౌడర్ ఏదైనా నలతలు ఉంటే పోతాయని ఇలా స్ట్రెయిన్ చేసి పెట్టాను, వడగట్టి పెట్టాను. ఇది చక్కెర సిరప్ అనేది వేడిగా ఉండాలండి. వేడిగా ఉన్నప్పుడే ఈ గులాబ్ జామ్ బాల్స్ తీసి వేయాలి. ఇలా చక్కెర పాకంలో వేసిన తర్వాత ఒక అరగంట ఉంచి తీసి సర్వ్ చేసేసుకోవటమేనండి. చల్ల చల్లగా అయినా వేడివేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.